మహాకుంభమేళలో కిన్నర్ అఖాడా ఏ ప్రాంతంలో ఉందైతే చెప్తాను. మన తెలుగు రాష్ట్రాల నుంచి వచ్చే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళండి, వారి దర్శన భాగ్యం అయితే కలుగుతుంది. సెక్టర్ అయితే నేను వివరంగా చెప్తాను చూడండి. లొకేషన్ డిస్క్రిప్షన్లో పెడతాను చూడండి.
కిన్నర్ మనకి అఖాడాలకు సంబంధించినటువంటి ఇప్పుడే దర్శన భాగ్యం అయితే కలిగింది. ఇంకా ఒకసారి చూద్దాం మేము. ముందుగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Subscribe my channel Indur Karthik. అందరికి నమస్తే, జై శ్రీరామ్. ప్రస్తుతం మనం కిన్నర్ అఖాడా దగ్గర అయితే ఉన్నాము. ఈ సెక్టర్ వచ్చేసి సిక్స్టీన్ వస్తుంది. నేను ఒకసారి చూపిస్తా చూడండి.
కిన్నర్ అఖాడా మనకి ఈ విధంగా అయితే ఉంటుంది ఎంట్రీలో. కిన్నర్ అఖాడాను ఇజ్రా సమాజం రెండు వేల పద్దెనిమిదిలో స్థాపించింది. ఇది జూనా అఖాడా శ్రీ పంచదశనామ జూనా అఖాడా పరిధిలో ఉంది. రెండు వేల పంతొమ్మిది కుంభమేళలో కిన్నర్ అఖాడాను తనను ప్రదర్శించింది. కిన్నర్ అఖాడా ఎల్జీబీ టీక్యూ వారి హక్కుల కోసం పోరాడుతుంది. అలాగే కిన్నర్ అఖాడా వారికి సమావేశానికి సురక్షితమైన ప్రదేశంగా ఉపయోగపడుతుంది. కిన్నర్ అఖాడా సంబంధించినటువంటి ఈ సభా మండపం లాంటిది మనకి అంటే అన్ని విషయాల గురించి అయితే చెప్తారు. ప్రతిరోజు అయితే కిన్నర్ అఖాడాలకు సంబంధించినటువంటి వారైతే ఈ సభా మండపంకి అయితే వస్తారు. నేను లాస్ట్లో నేను చూపిస్తా ఈ వీడియోలో. మీరైతే ఎవరైనా తెలుగు వాళ్ళు వచ్చే వాళ్ళు ఉంటే తప్పకుండా రండి, ఈ సెక్టర్కి అయితే రండి, తప్పకుండా వారి ఆశీర్వాదం తీసుకోండి. మనకైతే కారులో కనిపిస్తున్నారు కిన్నర్ అఖాడా సంబంధించినటువంటి వారు ప్రసాదం అయితే పంచుతున్నారు. ఇప్పుడైతే మనం కిన్నర్ అఖాడాలకు సంబంధించినటువంటి వారిని మనమైతే దర్శనం అయితే చేసుకుందాం, మనమైతే వెళ్దాం. ఇక్కడైతే మనం చూడవచ్చు ఈ విధంగా అయితే ఉంటుంది, అంటే కుటీరం లాంటిది. మన లోపలైతే అమ్మవారు అయితే ఉంటారు, పక్కనైతే మనకి శివయ్య కనిపిస్తున్నారు. లోపలైతే అమ్మవారి విగ్రహం అయితే ఉంది.
వెళ్దాం, దర్శనంకి అయితే వెళ్తున్నా.
మహాకుంభమేళలోని కిన్నర్ అఖాడాలను దర్శనం చేసుకోవడం నా అదృష్టంగా భావిస్తున్నాను.
कूद कूद के गाड़ी की छतों से चले गए।
हाथ पे ले लीजिए
और अभी दोनों का उससे भी ले रहे हो, ऐसे ना करो ना परेशान। सब कुछ मैं ही दे दूंगा तो क्या होगा? सबका अपना अपना काम है।
కిన్నర్ మనకి అఖాడాలకు సంబంధించినటువంటి ఇప్పుడే దర్శన భాగ్యం అయితే కలిగింది. ఇంకా ఒకసారి చూద్దాం మేము.
అఖాడాలను వారి ప్రధాన దేవత ఆధారంగా మూడు విభాగాలుగా విభజించారు. శైవ అఖాడాలు శివుని పూజించేవారు, వైష్ణవ అఖాడాలు విష్ణువుని పూజించేవారు మరియు ఉదాసీన అఖాడాలు గురు నానక్ సిద్ధాంతాలను పాటించేవారు. శ్రీ అర్ధ నారేశ్వరుల ముందు మనకి యజ్ఞం అయితే కనిపిస్తుంది. ఇక దర్శనం చేసుకుని అయితే మనం వెళ్దాం పక్కకి. ఇదైతే మనకి మంచి అవకాశము దర్శనం చేసుకోవడానికి, వారి ఆశీర్వాదం తీసుకోవడానికి. ఎందుకంటే మనకి కుంభమేళా నూట నలభై నాలుగు సంవత్సరాలకి ఒకటే ఒకేసారి వస్తుంది కాబట్టి దర్శనం చేసుకోవడానికి అలాగే వారి ఆశీర్వాదం తీసుకోవడానికి అయితే ఇది ఒక మంచి అవకాశము. అలాగే జ్ఞాన సముపార్జనకు, ఆధ్యాత్మిక అభివృద్ధికి అయితే ఇది ఒక మంచి అవకాశం అయితే చెప్పవచ్చు. మనమైతే ఇక్కడ చూడొచ్చు. నేను వెళ్ళేటప్పుడు అయితే మనకి రైట్ సైడ్లో ఉంటుంది. అయితే మనకి ఇక్కడ ఇది సభ అంటారు. మనకి కిన్నర్ అఖాడాలకు సంబంధించినటువంటి సభ. ఇక్కడ ప్రతిరోజు రాత్రి అయితే సభ జరుగుతుంది. మనం కూడా వినాలనుకుంటే వినవచ్చు.
అయితే అయిపోయింది. నేనైతే ఇప్పుడు ఫిఫ్త్ సెక్టర్ కి అయితే వెళ్తున్నాను. ఇక నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ఇదంతా కూడా సెక్టర్ సిక్స్టీన్ సెక్టర్ మొత్తం కూడా మనకి కిన్నర్ అఖాడాలు అయితే ఉంటారు. ఇప్పుడే దర్శన భాగ్యం అయితే నేను మీకు కూడా చూపెట్టాను. ఎవరైనా రావాలనుకుంటే సిక్స్టీన్ సెక్టర్ కి అయితే రండి. అందరికి నమస్తే. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. జై శ్రీరామ్.